ఒక పెంకుటిల్లు పైన టాప్ పెంకులు తీసివేసి రేకు వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో చూద్దామండి. ఈ rekula illu పొడవు వచ్చేసి పొడవు ఇరవై నాలుగు ఫీట్లు, వెడల్పు వచ్చేసి పన్నెండు ఫీట్లు వన్ సైడ్, పన్నెండు ఫీట్లు వన్ సైడ్ క్రాస్ అయితే వస్తుంది కదా. టోటల్గా ఇరవై నాలుగు ఇంటూ ఇరవై నాలుగు సైజ్ కలిగిన ఈ రేకుల హౌస్కి ఖర్చు వచ్చేసి వన్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసి తొంభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఐరన్ పైపులు యూజ్ చేసి రేకు వేయటానికి వన్ స్క్వేర్ ఫీట్కి తొంభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇంటూ ఇరవై నాలుగు సైజు కలిగిన ఈ విధంగా రేకు వేయటానికి యాభై ఐదు వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.